శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు 24 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చండి. అంటే అసలు రేపటి రోజున మీకు ఏ అనుకూలమైనటువంటి దైవం అనేది మిమ్మల్ని ప్రతి ఒక్క సమస్య నుండి కూడా బయటపడేస్తుంది అనేది కూడా తెలుసుకుంటే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. కాబట్టి ముందుగా అసలు ఈ రాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే కనుక చాలా మంచి ఎక్కువ గుణగణాలు ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఈ రాశి వారిలో చాలా బోలెడున్నాయి. అంటే తెలివితేటలు కావచ్చు, ధైర్యం కావచ్చు, అలాగే జాలి గుణం కావచ్చు, ఎదుటి వారికి సహాయం చేసేటువంటి మంచి గుణం కావచ్చు, ఇలా అన్నీ కూడా చాలా మంచి లక్షణాలు అధికంగా ఉన్నాయండి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి మీరు బాగా తపన పడిపోతూ ఉంటారు. అందుకు తగినటువంటి శ్రమను కూడా ఎక్కువగా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. దానికోసము ఎక్కువగా కష్టాలను కూడా కొని తెచ్చుకున్న వారు అవుతారండి. సమస్యలు కూడా చాలా ఎదుర్కొన్నారు. ఏంటంటే వీరికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి, ఒక మంచి అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని అయితే చేస్తున్నారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే చాలా చక్కగా వస్తాయని చెప్పుకోవాలండి. ఎలాంటి ఆటంకాలు అయితే కలగదు, చక్కగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి చాలా కోపం కూడా ఎక్కువగానే ఉంటుందండి. అంటే ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా చాలా అధికంగానే ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. ఎవరికి కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరనమాట. కానీ ఏంటంటే వీరినే కొంతమంది అనేక రకాలుగా మోసం చేస్తూ వచ్చారండి. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి మోసం చేస్తానని చెప్పి తెలిసినా కూడా వీరేంటంటే ఏమీ చేయకుండా సరే వాళ్ళు ఏదైనా మార్పు వస్తుందేమని చెప్పేసి చూస్తున్నారు. కానీ వీరిని మోసం చేసేవారి సంఖ్య మాత్రం ఎక్కువైపోతుంది. అయితే ఎక్కువగా వీరినే మోసం చేస్తూ ఉన్నారు. అలాగే వీరిని నమ్మిస్తూ ఉన్నారు. వీరి చుట్టూ తిరుగుతూ కూడా అన్ని విధాలుగా వీరికి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీరికి తెలిసినటువంటి మంచి పనుల్లో సక్సెస్ అనేది అలా అన్నీ కూడా వాళ్ళకై వాళ్ళే వీరి నుండి తెలియజేసుకొని చక్కగా వీరి నుండి దూరమైపోయి వీరిని మోసం చేస్తూ ఉన్నారన్నమాట. ఇలా ఒకరు కాదండి, ఇద్దరు కాదండి, చాలా వరకు కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు ఆసరాగా తీసుకొని వీరి దగ్గర ఉన్నటువంటి మంచి టాలెంట్ను వారి టాలెంట్గా చూపించుకుంటూ లాభాలు పడుతూ ఉన్నారు. వీరిని మాత్రం ఎప్పుడు కూడా మోసం చేస్తూ వస్తున్నారు. అంటే వీరు అనుకున్నటువంటి పనిని సక్సెస్ చేయకుండా, సక్సెస్ అవ్వకుండా అడ్డు తగులుతూ ఉన్నారన్నమాట. అటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా మీకు బాగా తెలుసండి. కాబట్టి ఆ వ్యక్తులు మీరు తప్పకుండా అయితే దూరం పెట్టాల్సి ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీ తల మీదకు కొంతమంది వ్యక్తులు ఎక్కబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, అంటే మీకు మీరుగా సిద్ధం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీకు కాస్త ఏదైనా కానీ ఒక విషయంలో అడ్డం పడేటువంటి అవసరం అంటే మీ పనిలో ఏదైనా ఆటంకాన్ని కలిగించడం కానీ ఇటువంటివి చేస్తారనమాట. అంటే మీకు అసలు ఏమీ కూడా ఆ పని అనేది వర్కౌట్ అవ్వకుండా చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్గా ఉండండి రేపటి రోజున. అలాగే మీతో మీ పేరును తలుచుకుంటూ అంటే మీ పేరును ఉపయోగించుకొని వారు లాభపడతారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా మీ శత్రువులు అయితే కొంచెం మిమ్మల్ని అంటే ఏదో ఒక విధంగా నిరాశ నిస్పృహకు గురయ్యే విధంగా చేయబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏది కూడా ఎవరి దగ్గర చర్చించకుండా ఉండటం అనేది చాలా ముఖ్యమండి. ఇది అన్ని విధాలుగా కూడా మీకు శ్రేయస్కరము. అలాగే మీరు కొంచెం సమస్యలను కూడా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారు. అయితే సమస్యలు అనేవి కూడా ఒక దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉండబట్టి ఆ దైవం యొక్క తోడుతో రేపటి రోజున మీరు సమస్యలను అధిగమించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చెప్పి చూసినా కానీ, ఎంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని పక్క మీ మీద అనేవి ఏమి పనిచేయవన్నమాట. ఎందుకంటే మీరు నిండు మనసుతో మంచి మనసుతో పోనీలేండి, మనకి ఏ విధంగా అయితే మంచి జరిగింది ఎదుటి వ్యక్తి కూడా అదే జరిగితే బాగుండు, మనకు ఒక రూపాయి వచ్చింది వాళ్ళకు కూడా ఒక రూపాయి ఇస్తే బాగుండు అని మంచిగా ఉన్నాం, ఎదుటి వ్యక్తులు కూడా మంచిగా ఉంటే బాగుండు, సమాజం బాగుంటే మనం కూడా బాగుంటాం అనేటువంటి దిశలో మీరు ఆలోచిస్తారు. కానీ ఏంటంటే ఈ చుట్టూ ఉన్నవారు ఏంటంటే ఎంతో ఇంత ఉన్నవారు మీ యొక్క శ్రేయస్సు అంటే శ్రేయోభిలాషులు కావచ్చు, స్నేహితులు అని చెప్పి చెప్పుకునేవారు కావచ్చు. ఇలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ దగ్గర ఉండి మీ దగ్గర సలహాలు తీసుకొని మీ ద్వారా ఒక రూపాయి సంపాదించుకుంటూ మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులను తప్పకుండా అయితే బుద్ధి అయితే చెప్పాలండి. అయితే కొంచెం వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉందని చెప్పి తెలుసుకోండి. రేపటి రోజున మీకు దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా ఉందండి. దానివల్ల ఏంటంటే మీకు లేనటువంటి మనశ్శాంతి కలగబోతుంది. అలాగే ఇంట్లో చక్కగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కుటుంబంతో గడుపుతారు. బాధలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా మారినట్లుగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఏదో సాధించినటువంటి ఒక అనుభూతి రేపటి రోజున మీకు కలగబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయండి. ధనలాభాలు అనేవి కూడా ఈ రాశి వారికి విపరీతంగా కలగబోతున్నాయి. మంచి శుభవార్తలు వినేందుకు కూడా రేపటి రోజున మీరు సిద్ధంగా ఉండవచ్చు. అలాగే ఇంకా చెప్పాలంటే కనుక ఒక ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికైనా అండి మీకు చక్కగా అయితే మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని మీరు ఒక అంటే తేజోవంతమైనటువంటి ఒక కొత్త సరికొత్తమైనటువంటి జీవితాన్ని ప్రారంభించినట్లుగా మీకు అనిపిస్తుంది. అయితే రేపటి రోజున వ్యాపారంలో కొంచెం కీలకమైనటువంటి మార్పు చేర్పులు జరగబోతున్నాయి. కాబట్టి వ్యాపార విషయంలో అయితే కొంచెం నెగ్లెక్ట్గా ఉండకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరినైనా నమ్మేటువంటి అంటే వ్యాపారస్తులోనైనా కొత్తగా నమ్మేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకైతే మీరు చేసినటువంటి పనుల్లో లాభాలు వస్తాయి. కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వారికి మాత్రం రేపటి రోజున అనుకూలంగా లేదండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా అదృష్టం అనేది వస్తుందన్నమాట. జీవితంలో మీరు సాధించినటువంటి ఉద్యోగ అవకాశాలను పొందుతారు. అలాగే కొత్తగా ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కూడా ప్రమోషన్ వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల ద్వారా మంచి మీకు అంటే ఏదైనా కానీ ఇన్ని రోజుల నుండి మీరు చేసినటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల యొక్క సహాయం లభిస్తుంది. అలాగే మీపై కొంతమంది వ్యక్తులు కుళ్ళు కుతంత్రాలు జరిపేటువంటి వ్యక్తులు కూడా ఎవరనేది మీకు తెలుసుకుంటారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రేపటి రోజున చూస్తారు. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఏమీ ఉండవండి. ఆ సమస్యలు కూడా విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే సంతాన పరంగా అంటే పిల్లల పరంగా ఎవరైతే మీరు మంచి అభివృద్ధిని చూడాలని చెప్పి వేచి చూస్తున్నారో వారికి కూడా రేపటి రోజు సంతాన పరంగా మంచి లాభదాయకమైన అంటే వృత్తిపరంగా కావచ్చు, దేని సరే మీకు రేపటి రోజున అన్ని రకాలుగా కూడా వారి నుండి మంచి శుభవార్తలు అయితే వస్తాయండి. వారిలో మార్పు కూడా ఖచ్చితంగా వస్తుంది. మీరు చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి అనుకుంటారు. రేపటి రోజున మీ పిల్లలు చక్కగా ప్రవర్తించడము, మీ మాట వినడము ఇటువంటివి కూడా మీరు చూస్తారు. చాలా కూల్గా ఉంటారు. అలాగే మీకు శత్రులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని అణగదొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే అటువంటి శత్రుల వల్ల రేపటి రోజున మీకు కొంచెం కీడు జరిగేటువంటి అవకాశాలు కూడా బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఒక దైవానుగ్రహం మిమ్మల్ని కాచి ఉందండి. మీ యొక్క దేవత అనుగ్రహం అనేది మీరు పొందడానికి తప్పకుండా మీరైతే పూజ చేసి ప్రయత్నించండి. లేదంటే ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసినా కూడా మీకు అన్ని రకాల అనుగ్రహం అనేది లభిస్తుంది అనమాట. కాబట్టి రేపటి రోజున ఇంటినంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. మీరు రేపటి రోజున ఖచ్చితంగా ఊరి చివర ఉన్న ఎక్కడైనా సరే గ్రామ దేవతలు అంటారు కదండి, ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి మీరు అమ్మవారికి సమర్పించి ఏమైనా అక్కడ పూజ చేసుకొని వస్తే మీకు అన్ని రకాలుగా కూడా అనుగ్రహంగా ఉంటుంది. ఉదయాన్నే లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి మీరు ఇంట్లో దీపారాధన చేసుకున్నాక ఊరి చివర ఉండే గ్రామ దేవత అంటారండి, గ్రామ దేవత దగ్గర పూజ చేసుకొని రండి. రేపటి రోజు మీకు అంతా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక దగ్గర ఉన్నటువంటి ఎక్కడైనా సరే హనుమాన్ ఆలయానికి వెళ్ళి స్వామివారి యొక్క ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి వీలుంటే సింధూరాన్ని సమర్పించండి. లేదంటే తమలపాకుల మాలైనా స్వామివారికి సమర్పించండి. మీకు ఏదైతే కష్టాలు ఉంటాయో ఎదురు కాబోతున్నాయో, ఎవరైతే శత్రువులు మీపై పగ పెంచుకొని ఉన్నారో వారి నుండి మాకు విముక్తి కలిగించు స్వామి అని చెప్పి మనసారా స్వామిని వేడుకొని రండి. ఉదయం సాయంత్రం చక్కగా తప్పకుండా హనుమాన్ చాలీసా అయితే మీరు పఠించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో హనుమాన్ చాలీసా పఠించలేమని చెప్పి అనుకుంటే మాత్రం వీలుంటే వీలు చూసుకొనైనా సరే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకొని హనుమాన్ చాలీసా చదవలేని వారు వినటమైనా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఏదైనా కానీ పనుల్లో ఆటంకమైనా అనేటువంటి భావన అనిపించినా కూడా మీకు అన్ని రకాలుగా కూడా విముక్తి అయితే లభిస్తుందండి. ఆ భావన నుండి మీరే తప్పకుండా అయితే బయటపడతారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే రేపటి రోజున మీరు పనిచేసినటువంటి చోట లేదంటే వృత్తిపరంగా వ్యాపారపరంగా ఇలా ఏదైనా కానీ ఒక వ్యక్తి అయితే మీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప సలహా సూచన వల్ల మీకు ఆ యొక్క పనిలో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా కొంచెం మీ జీవితాన్ని మీకు కొన్ని మార్పు చేర్పులు జరిగేటువంటి అవకాశం అయితే ముందు ముందు రోజుల్లో ఉందండి. అంటే ఇప్పుడు మనకి సపోజ్ ఎవరైనా ఒక సహాయం అంటే మాట సహాయం, మీరు ఇలా చేస్తే బాగుంటుంది కదా, మీకు ఇలా చేస్తే మంచి లక్ ఉంటుందని చెప్పి ఎవరో ఒకళ్ళు మనకి ఒక సలహా ఇవ్వటం వల్ల మన మనసు అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది కదా. అలా రేపటి రోజున ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం కొంచెం అంటే మీరు చేసినటువంటి పనిలో మార్పులు అనేవి తప్పకుండా మీరు చూస్తారు. మరి తెలుసుగా అండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.